హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చి గోరుమిటీలండి. వీటిని ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా పిలుస్తారు. మా సైడ్ అయితే వీటిని గోరుమిటీలనే అంటారు, కొన్ని ఏరియాలో గవ్వలు అంటారు. కానీ వీటిని చేసే ప్రాసెస్ అనేది మనకి కరెక్ట్గా తెలిస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మా చెల్లి వాళ్ళు అయితే ఊరు నుంచి వచ్చారు. మా చెల్లి వీటిని బాగా చేస్తుంది. షేపు చేయటంలో కానీ పిండి కలపటంలో కానీ వీటిని అయితే బాగా చేస్తుందండి. వాళ్ళు వచ్చారనేసి ఈ గోరుమిటీలు అయితే చేపించాను నేను. గోరుమిటీలు చేయడానికి మనం ఒక కొలత అనేది తీసుకోవాలండి. కేజీ మైదా తీసుకున్నామంటే కేజీ మైదాకి పావు కిలో బొంబాయి రవ్వ పడుతుంది. హాఫ్ లీటర్ పాలు, కాచిన పాలు అయితే తీసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను క్వాంటిటీ అనేది ఎక్కువ తీసుకున్నాను, రెండు కిలోలు మైదా తీసుకున్నాను. చేసుకునే వాళ్ళకు ఈజీగా ఉంటుందని కేజీ కొలతతో అయితే చెప్తున్నానండి. కాచి చల్లార్చిన పాలు తీసుకోవాలి. అలాగే దీనిలోకి నెయ్యి వేసుకోవచ్చు, డాల్డా వేసుకోవచ్చండి. నేను నెయ్యి వేసి అయితే ఈ గోరుమిటీలు చేశాను. కేజీ పిండికి హాఫ్ లీటర్ పాలు అని చెప్పా కదండి. ఆ పాలు సరిపోలేదనుకుంటే వేడి నీళ్ళను కూడా తీసుకోవచ్చు. కొద్దిగా అంటే కొద్దిగా పడతాయి. పాలు కలిపిన తర్వాత పాలు అనేది మనకు చాలకపోతే వేడి నీళ్ళు, గోరువెచ్చటి నీళ్ళతో కూడా కలపచ్చు వీటిని. ఇక్కడ నెయ్యినైతే కాచి వేసుకొని అయితే పిండి అయితే నేను ఇలా కలుపుకున్నానండి. మనం కలిపిన పిండి సాఫ్ట్గా ఉండాలి. ఇది వేలుతో చేస్తారండి, ఇది అందరికీ కుదరదు, ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది. ఇలా రాని లెక్క అయితే మనం గవ్వలు చేసుకునే చెక్క ఉంటుంది కదండి, దాని మీద చపాతీలాగా కూడా చేసి వాటిని ఇలా మలుచుకున్నా కానీ ఇంత షేప్ రాకపోయినా కొంతవరకు షేప్ అనేది వస్తుంది. ఇది ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకైతే వస్తుంది. నాకు రాదండి ఇలా చేయటము. మా చెల్లి అయితే బాగా చేస్తుందని ఆమెతో అయితే చే చేపించాను.
మనం తీసుకున్న పిండంతా ఇలా గోరుమిటీలా చేసి పక్కకు పెట్టేసుకుంటే వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు ఎక్కువ టైం అనేది పట్టదండి. ఇవి చేసినమ్మటే కూడా మనం ఫ్రై చేయకూడదు. ఇవి కొంచెం డ్రైగా అయిన తర్వాత ఫ్రై చేసామంటే తొందరగా ఫ్రై అవుతాయి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. వీటిలో మనం పాలు తీసుకున్నాం, నెయ్యి తీసుకున్నాం. మైదా పిండి తినమనే వాళ్ళు గోధుమ పిండితో కూడా చేయొచ్చండి. వీటిని అయితే ఎక్కువ శాతం మైదా పిండితోనే చేస్తారు. బొంబాయి రవ్వ కూడా వేసాం కదండి. ఇవి చేసి ఫ్రై చేసిన తర్వాత గుల్లగా వస్తాయి, టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి. నేను మొత్తం చేసిన తర్వాత అయితే ఫ్రై చేయడానికి స్టవ్ పై ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ అనేది కాగిన తర్వాత వీటిని నిదానంగా వేసుకోవాలండి, లేకపోతే విరిగిపోయే ఛాన్స్ ఉంటాయి. వేసినా కూడా మనం ఎమ్మటే తొందరగా కదపకుండా ఇవి కొంచెం కాలనిచ్చి గరిటెతో రెండు సైడ్లు కాల్చుకున్నామంటే విరిగిపోకుండా ఉంటాయి. మనకి ఆయిల్లో పట్టిన వరకు వేసుకోవాలి. వేసుకొని స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలండి. వీటికి స్వీట్ కోసం పంచదార పాకం తీసుకోవచ్చండి. పంచదార పాకం వద్దనే వాళ్ళు బెల్లంతో కూడా వీటిని చేసుకోవచ్చు. ఇవి మంచిగా ఇలా గోల్డెన్ కలర్ కంటే కొంచెం ఎక్కువే కాల్చుకుంటేనే టేస్ట్ బాగుంటాయండి. నేను చేసుకున్న గోరుమిటీలన్నీ వేసుకుని అయితే మంచిగా ఫ్రై చేసి పక్కకైతే తీసుకున్నానండి. ఇవి ఫ్రై చేసి తీసుకున్న తర్వాత దీని స్వీట్ కోసం పంచదార పాకం పట్టుకోవాలి. ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను చూడండి. మొత్తం ఇలా ఫ్రై చేసి పక్కకు తీసుకున్న తర్వాత పాకం అనేది మనం తీసుకున్న మైదా క్వాంటిటీని బట్టి పంచదార అనేది తీసుకోవాలండి. కేజీ పిండికి ముప్పావు కేజీ దాకా పంచదార అయితే పడుతుంది. నేను ఎక్కువ తీసుకున్నాను కాబట్టి పంచదార అనేది నాకు కొంచెం ఎక్కువే పట్టిందిలేండి.
వీటిలో ఏమన్నా నలకలు ఉంటే వడగట్టేసుకొని ఇది ఉండపాకం వచ్చే వరకు అయితే పాకాన్ని అయితే రెడీ చేసుకుందాం. ఈ గోరుమిటీలు అంటే తెలిసిన వారు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి. మీ సైడ్ అయితే వీటిని ఎలా చేస్తారో కూడా కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. మధ్య మధ్యలో పాకం అనేది చెక్ చేసుకుంటూ, పాకం వచ్చిన క్లిప్ అయితే మిస్ అయిందండి. పాకం వచ్చిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న గోరుమిటీలు అయితే ఉన్నాయి కదా, స్టవ్ అనేది సిమ్లో పెట్టేసి వీటిని వేసుకొని వేరే దానిలోకి తీసుకోవాలండి. తీసుకొని వీటిని ఒక గంట రెండు గంటల సేపు పక్కకు పెట్టేసామంటే మనం పాకంలో నుంచి తీసిన తర్వాత మంచిగా ఇలా డ్రై అవుతాయి. వీటిని ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయండి. టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. పంచదార పాకం వద్దనుకునే వాళ్ళు బెల్లంతో కూడా చేయొచ్చు. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.